స్వాతంత్ర్యం రాకముందే పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరంలో ఏర్పడిన రాజమండ్రి శ్రీ సువర్ణ వర్తక సంఘానికి తొంభై రెండు ఏళ్ళ ఘనచరిత్ర ఉందని సంఘం అధ్యక్షులు అడపా శ్రీహరి సంఘం గౌరవ అధ్యక్షులు కూర్మాదాస్ ప్రభాకర్ గౌరవ కార్యదర్శి గంటా ప్రకాష్ తెలిపారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఎందరో మహానీయులు సారథ్యం వహించిన ఈ సంఘాన్ని ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి భ్రష్టు పట్టించడానికి పదే పదే ప్రయత్నించడం శోచనీయమని వారు విచారం వ్యక్తం చేశారు స్థానిక శ్రీ సువర్ణ వర్తక సంఘం కళ్యాణ మండపంలో సోమవారం మధ్యాహ్నం సంఘం ప్రతినిధులు వెత్సా బాబ్జీ కృష్ణదాస్ జవ్వార్ దొండపాటి జయసింహ బొడ్డు రామారావు సప్ప వెంకటరమణ కొనగల్ల రాజు ఎస్ఎస్వి ప్రసాద్ కడియాల రఘు లక్కోజు వీరభద్రరావు మామిడి వెంకటరాజు దినేష్ జైన్ కమలేష్ జైన్ జానకిరామ్ అల్లు చందు చంద్రమోహన్ ఏ జేజిబాబు నాగలకొండ రమేష్ రాజు సంజయ్ జైన్ దుద్దుపూడి నాని కసిరెడ్డి రాము ఆస్రార్ మట్టపల్లి వెంకటేష్ తొంటెప్పు శ్రీనివాస్ పులవర్తి కృష్ణ గేదెల సూరిబాబు రాయవరపు గోపాలకృష్ణ కడియాల బుచ్చిరాజు జట్టి రాంబాబు కాళ్ళుకూరి నారాయణమూర్తి తదితరులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు ఒక వ్యక్తి కొన్ని మీడియాల వేదికగా చేస్తున్న ప్రకటనల కారణంగా వాస్తవాలేమిటో తెలియజేయడానికి తగిన వివరణ ఇవ్వడానికి తొలిసారిగా ఇలా మీడియా ముందుకు రావాల్సి వచ్చిందని అడపా శ్రీహరి అన్నారు అలాగే మా వార్త కూడా ఈ యొక్క సమావేశం వచ్చి మా అందరినీ కూడా అంటే ముస్లిం సోదరులు వచ్చారు మరాఠీ సోదరులు వచ్చారు మార్వడి సోదరులు వచ్చారు అందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ ఒక దుష్ట శక్తి ఎవరైతే ఈ సంఘాన్ని పాడు చేయాలి సాంప్రదాయానికి విరుద్ధంగా వ్యవహరిస్తా ఉన్నాడో అతన్ని శాశ్వతంగా ఈ యొక్క సంఘాన్ని బహిష్కరిస్తున్నామని జీవితకాల బహిష్కరణ చేస్తూ మా యొక్క జనరల్ బాడీలో తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు మీ ద్వారా పబ్లిక్ గా పత్రికా ముఖంగా ఉన్నాం ఇప్పుడు దాకా ఈ అన్ని కూడా మా మధ్యన మా గ్రంథాల్లోని మా జనరల్ బాడీ మీటింగ్స్ అన్ని కూడా ఇందులోనే ఉన్నాయి ఈ రోజు పబ్లిక్ చేయవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే అతను సాంప్రదాయానికి విరుద్ధంగా సంఘం మీద సభ్యుల మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నాడు కాబట్టి మేము ఈ యొక్క సమావేశం పెట్టి మా యొక్క ఆక్యత చాటుకుంటూ మా పెద్దలు మూడు తరాలుగా ఏదైతే సేవలు చేస్తా ఉన్నారో ఇక మీద కూడా మేము అందరం కూడా ఐక్యతగానే ఉంటాం శంకర్ శంకర్రావు అలాగే మా ప్రభాకర్ గారు ఇతర సోదరులు అందరూ వారి యొక్క గైడెన్స్ లో మేము నడుస్తూ ఉన్నాం ద లాస్ట్ ఫస్ట్ లాస్ట్ ప్రెస్ మీట్ ఇప్పటి దాకా ఈ సాంప్రదాయం ఈ సంఘానికి లేదు ఉండబోదు ఇక మీదట ఆయన రేపు కానీ ఎల్లుండి కానీ ఏదైనా యూట్యూబ్ ఛానల్లో కానీ పేపర్ లో కానీ మీ ద్వారా కానీ ఏదైనా మాట్లాడదలుచుకుంటే అది ఆయన వ్యక్తిగతమే కానీ మేము సమాధానం చెప్పదలుచుకోలేదు ఆయన ఏదైనా లీగల్ గా వెళ్తే గనక దాన్ని తట్టుకునే తరంజామా మా దగ్గర ఉంది ఆ సత్తా మా దగ్గర ఉంది సో ఇవన్నీ కూడా ఒకసారి తెలియజేయాలని వ్యాపారస్తులు రోడ్డు మీద లాగద్దని మాత్రం మనవి చేస్తున్నాం ఫోర్త్ ఎస్టేట్ ప్రెస్ న్యాయం మీరే నిర్ణయించి మా దగ్గర ఉన్న ఆధారాలు సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు కూడా పరిశీలించి పెద్దలందరూనూ దీన్ని ఒక మంచి పరిష్కార మార్గం చూపించవలసిందే కోరుచున్నాడు సన్నం యొక్క పరువు రోడ్డు మీద ఈడ్చినందుకు గాను మా పెద్దలందరూ నిర్ణయం మేరకు అతను పలుకుతున్న కోట్ల అవినీతి ఇంత జరిగింది అంత జరిగింది అని ఏదైతే చెబుతా ఉన్నాడో దాని మీద మేము పరువు నష్టత వేయడానికి సంసిద్ధమయ్యి వాళ్ళందరూ ఆమోదం తీసుకొని దాని కార్యాచరణ మొదలు పెట్టబోతున్నాం ఇంకొక విషయం ఈ మధ్య కాలంలో అతను మార్వడీ సంఘాన్ని విడదీయాలన్న ఆలోచనతో రకరకాల ప్రేలాపలు పలుకుతా ఉన్నాడు మార్వడీస్ మాకు అందరు భాగం ఈనాడు కాదు మా తాతల నాడు నుండి కూడా వాళ్ళు మాకు వ్యాపారంలో ఈ రోజు మేమందరం ఇంతగా స్థాయి అంటే దాని వెనకల ప్రతి ఒక్క మార్వాడి యొక్క వ్యాపార దృక్పథం వాళ్ళ దగ్గర నేర్చుకున్నది ఎంత ఉంది ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా వాళ్ళు ఇక్కడ మా రాజమండ్రిలో మాతో పాటు వాళ్ళ ఫంక్షన్స్ మేము వెళ్తున్నాం వాళ్ళ ఫంక్షన్స్ మేము వాళ్ళొస్తూ ఉన్నారు సో మమ్మల్ని విడదీసే ప్రయత్నం ఇతను చాలా చాకచక్యంగా కొన్ని యొక్క లూప్ పోల్స్ ఉపయోగించి చేయాలని చూస్తా ఉన్నాడు మా మార్వడి సోదరులందరూ కూడా మేము అందరూ కూడా అన్నదమ్మలాగే ఇప్పుడు ఎప్పుడు జరుగుతున్న తతంగం మీ పత్రికా విలేకరులు కూడా కొంతమందికి తెలియపోయి ఉండవచ్చు అతి తక్కువ మందికి తెలిసి ఉండవచ్చు కానీ ఈ ఏదైతే ఫ్లేక్ సంఘం ఫ్లేక్ సంఘం అని చెప్పి మా సంఘాన్ని పదే పదే కించపరుస్తూ మాట్లాడుతున్నటువంటి మా పూర్వ అధ్యక్షుడు మీద మేమందరం కూడా అతను ప్రవర్తన మీద చాలా విసుగు చెంది రెండు నెలల కాలాతీతం తర్వాత మేము ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆయన చేస్తున్న దుష్ప్రచారం అంత దుష్ప్రచారం ఆయన అవినీతి ఆరోపణలు కానీ ఆయన కోర్టుకెళ్లి న్యాయం మేము సంసిద్ధంగా ఉన్నాం మా కమిటీ ఎవరైనా మూడున్నర కాదు మూడు పేసులు అవినీతి చేసినా జవాబు చెప్పడానికి ఆయన కోర్టు ద్వారా వస్తే కోర్టులో రెడీ ఎవరైనా పెద్ద మనుషుల ద్వారా వస్తే అక్కడ రెడీ ఆయన అసలు సంఘం అన్న ఇష్యూ గురించి చెప్పారు ఆ సంఘం కోర్టు ద్వారా ఆయన్ని ఎలమనండి ఆయన కోర్టులో అసలు సంఘం అంటే మా సంఘం ముట్టుకు అప్పీల్ చేయదు ఆయన్నే అధ్యక్షుడు కింద ఒప్పేసుకుంటారు పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఆయన చేసిన అవినీతి ఆరోపణలు ఆయనే రుజుపరచాలి కోర్టులో మాది కాదు బాధ్యత పట్టిన ఆయనదే పాయింట్ నెంబర్ త్రీ ఆయనకి చేసిన ఆరోపణలకి సంఘం పొరువు మా వ్యక్తిగత పొరువు తీయడానికి ప్రయత్నం చేశాడు కాబట్టి ఏ సంఘ పెద్దల మీద అయితే కంప్లైంట్ ఇచ్చాడో ఆ సంఘ పెద్దలు సంఘం కలిపి ఆయన మీద పరువు దావా చేయడానికి మేము తీర్మానించుకోవడం జరిగింది దీని మీద ఇంకొక పది సార్లు ఆయన ప్రెస్ మీటు యూట్యూబ్ స్థాయిలో అతను మాట్లాడితే మాట్లాడు మేము మాట్లాడాము మేము యథార్థాలు చెప్తాం మీకు పత్రిక లేఖలకు అన్ని చూపించాం ఆ పత్రిక ప్రకటనలు కానీ వ్యవహారాలు గానీ ఇక మీదట ఏ నిర్ణయం తీసుకోవాలన్నది ఈ పాల్ ఆయన కోర్టుకే వదిలేస్తాం ఆయన ఏమి నిర్ణయం తీసుకున్నా మేము స్వాగతిస్తాం ఆయన ఎటువంటి దీని మీద రిప్రికేషన్స్ ఉంటాయని చెప్తున్నాడు ఆ అదన్నింటినీ మేము ఫేస్ చేయడం సిద్ధంగా ఉన్నాం